మామ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో అయితే కనుక బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. నామినేషన్ సంబంధించిన వీడియో ఇది. ఈ వీడియోని ఎవ్వరు స్కిప్ చేయొద్దు, మాక్సిమం అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే కనుక ఇన్ఫర్మేషన్ వెళ్ళే ఛాన్స్ అయితే మీరే కల్పించిన వాళ్ళు అవుతారు. ఓకే, కంటెంట్లోకి వెళ్ళిపోతాం. ఈ రోజు నామినేషన్స్ పన్నెండు వీకులు జరిగిన నామినేషన్స్ వేరు, థర్టీన్త్ వీక్ జరిగే నామినేషన్స్ వేరు. అబ్బా అసలు ఒక రేంజ్ లో ఉండబోతుంది. నబీల్ నామినేషన్, గౌతమ్ డిఫెన్స్ అయితే కనుక ఒక లెక్కలో ఉంది. అదేదో సినిమా ఉంటుంది, సినిమాలో కేజీల లెక్క కాదు, నా దగ్గర టన్నులు టన్నుల లెక్క ఉంది అంటున్నాడు మన గౌతమ్. ఐఎం నబీల్ కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎందుకంటే గ్రూప్ దగ్గర తనకు నచ్చలేదు, దాని గురించి అయితే కనుక నబీల్కి రాడ్ అయితే నైన్టీ ఎంఎం రాడ్ అయితే టప్ టప్ మన గుద్దుబడేయడని చెప్పుకోవాలి. నైస్ డిఫెన్స్ కూడా చేశాడు గౌతమ్. అలాగే పృథ్వీ అండ్ అవినాష్ ఈ వీక్ లో గొప్ప విషయం ఏంట్రా అంటే ఇద్దరు తప్ప నామినేషన్ లో మొత్తం అందరూ వచ్చేసారు అబ్బా. నామినేషన్స్ లో ఇద్దరే ఇద్దరు, రోహిణి అండ్ నబీల్ తప్ప ఇంకెవ్వరు లేరు నామినేషన్స్ లో. అంటే దగ్గర దగ్గర సెవెన్ నంబర్స్ నుండి ఎయిట్ నంబర్స్ వరకు వచ్చేసారు. ఎవరెవరు? పృథ్వీ, నిఖిల్, అవినాష్, టేస్టీ తేజ, ప్రేరణ, విష్ణుప్రియ, మొత్తం ఏ టు జెడ్ మొత్తం అందరూ వచ్చేసారు నామినేషన్స్ లోకి. వీళ్ళలో మాక్సిమం టాప్ త్రీ పర్సన్స్ అయితే మనకి ఆల్రెడీ తెలుసు, టాప్ టూ అనుకోవచ్చు. నిఖిల్ అండ్ గౌతమ్ అయితే కనుక సేవ్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటది. ప్రేరణ కూడా కష్టమే, ఎందుకంటే పోయిన వీక్ లో ట్వెల్త్ వీక్ లో ప్రేరణని క్రాస్ చేయడు పృథ్వీ. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఛాన్స్ లేదు. ఇంకో గొప్ప విషయం ఏంట్రా అంటే ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. శనివారం ఒకరు ఎలిమినేషన్ అయిపోయే ఛాన్స్ ఒకటి ఉంది, తర్వాత సండే ఒకరు ఎలిమినేట్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. టేస్టీ తేజ అయితే కనుక హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పలేం, ఏమన్నా శుక్రవారం లోపు పెద్ద కంటెంట్ అయితే పడితే గానీ షోలో, అంటే twenty twenty five minutes tasty తేజానే చూపిస్తే గానీ ఛాన్స్ లేదు. అవినాష్ కూడా పరిస్థితి కూడా అంతే. వచ్చిన సిక్స్ వీక్స్ లో టూ టైమ్స్ నామినేషన్ లో వచ్చాడు. వన్ టైం అయితే గట్రా ఎలిమినేట్ అయిపోయే టైంకి అవి మన నబీల్ అయితే గనక షీల్డ్ ఇచ్చి తన్ని ప్రొటెక్ట్ చేశాడు. ఈసారి ఆ ఛాన్స్ లేదు మామ. అయితే చూడాలి, ఈ వీక్ దాటితే ఫైనల్ ఫినాలేకి ఎవరెవరైతే టాప్ ఫైవ్ వెళ్ళిపోతారో మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ అయితే కనుక మన వీడియోలో ఉండిపోతున్నాయి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. Thank you. Signing off Ashok.